నీ జీవితంలో నిజమైన స్థానం ఏంటో మొదట తెలుసుకో. ఆ ఉనికికి ఒక లక్ష్యం ఉంటుంది, కానీ ఆ లక్ష్యానికి దారి ఉండదు. ఆ దారిని నీవు ఏర్పాటు చేసుకోవాలి. వేరే వారు ఏర్పాటు చేసిన దారిలో నీవు ప్రయాణిస్తే గమ్యం ఎప్పటికీ చేరుకోలేవు. ఈ సత్యాన్ని నీకు తెలియజేసే వరకు నీకు మరణం రాదు. ఆ దారిని ఏర్పాటు చేసింది కృష్ణుడైనా కావచ్చు, లేకపోతే మహావతార్ బాబాజీ అయినా కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు. ఆ దారి వాళ్ళకి మాత్రమే సొంతం. ఆ దారిలో ప్రయాణిస్తే గమ్యం చేరుకోలేము. ఎందుకంటే ఇది వాళ్ళ కారణాన్ని వాళ్ళు వెతుక్కున్నారు, మీ కారణాన్ని మీరు వెతుక్కోవాలి. అంతేగాని ఎవడి ఎవరు ఇప్పుడు ఆ దారిని తెలుసుకోవచ్చు, అంతేగాని దానిలో మనం ప్రయాణించలేము. ఆ ప్రయాణిస్తే ఎప్పటికీ ఆ గమ్యాన్ని చేరుకోలేవు. ఎక్కడ నువ్వు చేరాలనుకుంటున్నావో అక్కడికి చేరలేవు, ఎప్పటికీ చేరలేవు. అది తెలియజెప్పే వరకు మరణం రాదంతే. లాస్ట్లో అది తెలియజెప్పేటప్పటికి, అది రీగ్రెట్ అయ్యేటప్పటికి, లేకపోతే రియలైజ్ అయ్యేటప్పటికి అప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి. తర్వాత ఇంకొక జన్మకి మళ్ళీ చూసుకుందాము. ఇప్పుడు మనం ఈ క్షణం మనం మాట్లాడుకుంటున్నాం. టైం ఎంత అయింది? ఇరవై ఐదు గంటల పదిహేడు నిమిషాలు, ఇరవై ఎనిమిదవ తేదీ డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు. ఈ క్షణం మళ్ళీ ఎప్పుడు వస్తుంది? వస్తుంది నలభై మూడు లక్షల సంవత్సరాల తర్వాత వస్తుంది. అర్థమైందా? ప్లానెటరీ సిస్టంలో ఈ తిథి, వారం, నక్షత్రం, ఆయనం ఇవన్నీను నలభై మూడు లక్షల సంవత్సరాల తర్వాత వస్తుంది. సో we can't imagine ఇలాంటివన్నీ మనము, ఎందుకంటే ఇలానే ఉంటుంది. మనం అర్థం చేసుకోవాలి అంతే. మనకేం కావాలో మనం తెలుసుకోవాలి. ఇంకా చెప్పండి సార్. మీరేదో అనాహతము
నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre పంచభూత తత్వం online program start date eight one twenty twenty five, ఎనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. Health, wealth and spiritual based program. ఈ ప్రోగ్రాంలో, ఆన్లైన్ ప్రోగ్రాంలో తెలుసుకో కంటెంట్ అంటే తెలుసుకునే విషయాలు ఏంటంటే, చాలామంది పూజ చేసే విధానంలోనే చాలా తప్పులు చేస్తున్నారు. చాలా తప్పులు, చదివే స్తోత్రాల్లో కూడా చాలా తప్పులు. అవి డెప్త్గా ఆలోచిస్తే ఒకదానికోసం ఒకటి చదువుతున్నారు. అంటే ఇప్పుడు భర్త బాగుండాలి అనుకోండి, మణిదీప వర్ణన చేస్తున్నారు. కానీ మణిదీప వర్ణన యొక్క పూర్తి అర్థం తెలుసుకుంటే ఎంత తప్పు చేశామో అనే బాధ వర్ణనాతీతం. ఎందుకంటే ఒక మనిషి జననం తీసుకునే విధానం వివరించబడుతుంది మణిదీప వర్ణనలో. దానిని మనం ఏం చేస్తున్నామంటే సౌభాగ్యం కోసం ఉపయోగిస్తున్నాం. చూడండి ఎంత పెద్ద మిస్టేక్ ఇది. ఎందుకు అర్థం కావట్లేదో మాకైతే ఇప్పటి వరకు తెలియటం లేదు. కానీ ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు ఆచరిస్తే జరిగే అద్భుతమైన ఫలితాలు, వండర్స్ ఎన్నో ఉన్నాయి. భగవంతుని శక్తి నిరంతరం తేజోవంతంగా అవుతుంది. ఈ యొక్క ఆన్లైన్ ప్రోగ్రాంలో మీరు తెలుసుకునేవి సబ్కాన్షియస్ మైండ్ అంటే ఆత్మ. ఆత్మతో మనం ఎప్పుడూ నిరంతరం ఎలా అనుసంధానం అవ్వాలి, ఆ అనుసంధానం అవడం వల్ల జరిగే అద్భుతాలు ఆర్థికంగా డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆయుష్, ఆరోగ్యం, విజయం, శుభాలు, అలాగే విజయములు, కీర్తి ప్రతిష్టలు, మనశ్శాంతి, వైభోగవంతమైన జీవితం ఎలా ఉంటుంది, సబ్కాన్షియస్ మైండ్ ఆత్మతో నిరంతరం ఎలా అనుసంధానము అవుతాము అవ్వాలో అనే టెక్నిక్స్ కూడా దీంట్లో వివరిస్తూ అయ్యేటట్లు మీరందరూ చాలా ఈజీ విధానంలో అవుతారు. ఎందుకంటే మేము చెప్పేవే ఈజీ టెక్నిక్స్ అన్నీ. ఇలా కనెక్ట్ అయినప్పుడు జరిగే అద్భుతాలే అసలు ఆశ్చర్యానికి లోనవుతారు, ఎన్నో అద్భుతాలు. అలాగే మీకు ఈ నిరంతరము సృష్టికి ఎలాంటి అనుబంధాన్ని మీరు ఏర్పరచుకోవాలి, మీ శరీర ధర్మం ఏం చెప్తుంది, immunity development tips, career development, financial development. చాలామంది ఈరోజు ఇంపార్టెంట్ ఇచ్చేది డబ్బుకి. ఆ డబ్బు ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి అనేది, ఏ ఆర్గాన్ డెవలప్ చేస్తుంది అనే విషయాలన్నీ ఈ యొక్క విధానంలో వివరించబడతాయి. అలాగే పంచభూత తత్వం వల్ల పొందే అద్భుతమైన శక్తి ఎలా ఉంటుందో ప్రాక్టికల్గా చేస్తూ ఎన్నో విషయాలను తెలుసుకుంటూ ఆశ్చర్యానికి లోనవుతూ ఆనందంగా జీవిస్తూ ఆరోగ్యంగా జీవిస్తూ వైభవవంతంగా ఉండటమే ప్రతి మనిషి యొక్క ఆనందకరమైన జీవనం ఉండటమే, అలా ఉండాలి. అప్పుడే భగవంతుడు ఎంతో ఆనందపడతారు. బిడ్డలు బాగుంటేనే కదా భగవంతుడికి కూడా ఆనందం. Thank.